శ్రీ దీపలక్ష్మి నమః. సాంబ్రాణి దీపాల విశిష్టత. ఇంట్లోని దేవునికి సాంబ్రాణి నూనెతోటి దీపాన్ని వెలిగించి పూజ చేస్తే అన్ని రకాల పిశాచ బాధలు తొలగిపోతాయి. సాంబ్రాణి తైలంతో దీపాన్ని శుక్రవారం, మంగళవారము స్త్రీ కులదేవతలకు వెలిగిస్తే వాయు రూపాది సువాసిన్య ఆకృతి దోషాలు తొలగిపోతాయి. సాంబ్రాణి నూనెతోటి పితృపక్షాల్లోని దేవునికి దీపం వెలిగిస్తే అన్ని రకాల పితృదేవతల శాపాలు తొలగిపోతాయి. సాంబ్రాణి తైలంతో భైరవ దేవునికి దీపం వెలిగిస్తే అన్ని రకాల గాలి ధూళి సంబంధిత సమస్యలు నిలపబడతాయి. ఇరవై ఏడు నుంచి అరవై సంవత్సరాల పాత ఇంట్లోని ఆయుష్ హోమము చేసే సమయంలోని సాంబ్రాణి తైల దీపాలను ఉపయోగిస్తే అన్ని రకాల గృహదోషాలు తొలగిపోతాయి.
Please like, share and subscribe my channel. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.